నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే గుండెపోట్లు అందరికీ చిన్న వయసులో ఉన్న వారికి కూడా వస్తూ ఉన్నాయి. అలాగే గతంలో మనం చూసుకుంటే నలభై ఏళ్ళు దాటిన తర్వాత యాభై ఏళ్ళు దాటిన వారికి అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు చిన్న పిల్లల నుంచి పెద్దవారికి కూడా ఈ యొక్క గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క గుండెపోట్లకు గల కారణాలను కూడా వైద్య నిపుణులు అయితే ఇప్పుడే అంచనా వేయలేకపోతూ ఉన్నారు. కొంతమంది జీవనశైలి అంటూ ఉన్నారు, మరికొంతమంది ఆహారపు అలవాట్లు ఉన్నారు, మరికొంతమంది ఆహారపు అలవాట్లు అంటూ ఉన్నారు, మరికొంతమంది మనం రోజు తీసుకునే ఆహారం ఏదైతే ఉందో దానివల్ల, లేకపోతే ఒత్తిడి చాలా వరకు మనం చూసుకుంటే కుటుంబాల్లో కావచ్చు, లేకపోతే వ్యక్తిగతంగా కావచ్చు, చాలా వరకు ప్రెజర్ ఏదైతే ఉందో ఆ యొక్క ప్రెజర్ వల్ల కూడా గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. తాజాగా ఒక డిగ్రీ విద్యార్థికి మనం చూసుకుంటే ఒక అమ్మాయికి గుండెపోటు రావడం జరిగింది. కర్ణాటకలోని హాసన్ జిల్లాకు చెందిన డిగ్రీ విద్యార్థిని గుండెపోటుతో అర్ధాంతరంగా కన్నుమూసింది. బెంగుళూరులో నివాసం ఉంటూ ఉన్న సుప్రియ ఇరవై రెండు సంవత్సరాలు గుండెపోటు రావడంతో క్షణాల్లోనే ప్రాణాలు విడిచింది. దీంతో గత నెల రోజుల్లో గుండెపోటుతో చనిపోయిన హాసన్ జిల్లా వాసుల సంఖ్య పద్నాలుగుకు పెరిగింది. సుప్రియ హాసన్ జిల్లా హోనెలిసిపుర తాలూకా కట్టల్లివాసి, బెంగుళూరు బార్చరాయనపురాలో నివాసం ఉంటూ కర్ణాటక ఓపెన్ వర్సిటీలో డిగ్రీ చదువుతూ ఉంది. బుధవారం ఇంటిలో ఉండగా హఠాత్తుగా కుప్పకూలింది. కుటుంబీకులు ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా దారిలో మరణించింది. ఏది ఏమైనా సరే కానీ చిన్న చిన్న పిల్లలు, అలాగే మంచి యువకులు, అలాగే మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, చనిపోతూ ఉండడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.